హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to diyasweethome. ఈరోజు వీడియోలో dosakaya roti pachadini ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ dosakaya roti pachadi వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే దోశల్లోకి, గారెల్లోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ dosakaya roti pachadi కోసం ముందుగా 15 నుంచి 20 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక దోసకాయ, ఒక బీరకాయ, 2 టమోటాలు, 2 వంకాయలను తీసుకోవాలి. వీటన్నిటిని శుభ్రంగా కడిగి ఆ తర్వాత దోసకాయని ఇలా పైన తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు దోసకాయని కట్ చేసేటప్పుడు ఒకసారి టేస్ట్ చూసి కట్ చేసుకోండి, ఎందుకంటే దోసకాయలు ఒక్కొక్కసారి చేదవుతూ ఉంటాయి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. దోసకాయని మరీ పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే పచ్చడికి బాగుండదు. అలాగే మీకు గింజలు నచ్చవు అనుకుంటే కనుక ఇలా కొంచెం తీసేసి ఆ తర్వాత దోసకాయని కట్ చేసుకోండి. దోసకాయని ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బీరకాయని, టమోటాని, అలాగే వంకాయల్ని కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. వంకాయ ముక్కల్ని కట్ చేసిన తర్వాత ఉప్పు నీళ్ళలో వేసి ఉంచుకోండి, లేదంటే కండ్రొచ్చేస్తాయి, కలర్ మారిపోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయిన తర్వాత పచ్చిమిరపకాయలను వేసి వేయించుకోవాలి. వీటితో పాటుగా కట్ చేసిన వంకాయ ముక్కలను కూడా వేసుకుని వంకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మీరు పచ్చిమిరపకాయలను వేయించుకునేటప్పుడు పచ్చిమిరపకాయలకి ఘాటు పెట్టి వేయించుకుంటే పచ్చిమిరపకాయలు పేలకుండా ఉంటాయి. చూసారు కదా, ఇలా వంకాయ ముక్కలు సాఫ్ట్గా అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకుని బీరకాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మిగిలిన ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని వాటితో పాటుగా కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు ఎక్కువ వేయకండి, ఒక 2 రెమ్మలు వేసుకుంటే సరిపోతుంది. ఈ చింతపండుని కడిగి వేసుకోండి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఇవన్నీ మగ్గేంత వరకు వేయించుకోవాలి. టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటా ముక్కల్ని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇంతకుముందే వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, బీరకాయ ముక్కలు, అలాగే వంకాయ ముక్కల్లోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చల్లారి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు వేసినాక ఎక్కువసేపు గ్రైండ్ చేయకండి, 2 సార్లు పలసిస్తే సరిపోతుంది. అప్పుడు పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న dosakaya ముక్కలను కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని మనం పచ్చడిని తాలింపు పెట్టుకోవడమే. మీకు ఇలా ముక్కలు నచ్చవు అంటే కనుక మిక్సీలో ఒకసారి పలసిస్తే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు గ్రైండ్ చేశారంటే పేస్ట్లా అయిపోతుంది, పచ్చడి టేస్ట్ కూడా బాగుండదు.
మనకి dosakaya pachadi అనేది మనం తింటున్నప్పుడు ఇలా ముక్కలు తగులుతుంటేనే టేస్ట్ బాగుంటుంది. మీరు రోట్లో చేసుకున్నా సరే ఈ దోసకాయ ముక్కలు వేసినాక ఒకసారి నూరి తీసేసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని తాలింపు పెట్టుకుంటే మనకి పచ్చడి రెడీ అవుతుంది. తాలింపు కోసం స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత కచ్చాపచ్చాగా దంచిన 4 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిరపకాయలు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఈ తాలింపుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలో వేసి కలుపుకుంటే మనకి dosakaya pachadi రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడిని సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో. ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ నచ్చింది లేనిది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో కొంచెం పప్పు నెయ్యి వేసుకుని ఈ పచ్చడి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.